మహోత్సవంలా మెగా పీటీఎం ఉపాధ్యాయుల క్లస్టర్ శిక్షణ తరగతులను ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా సమగ్ర శిక్ష ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ వెంకట సుబ్బయ్య. పండుగ వాతావరణంలో డిసెంబర్ ఐదో తేదీన మహోత్సవంలా మెగా పీటీఎం నిర్వహించాలని సమగ్ర శిక్ష additional project coordinator D Venkata Subbaiah అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని డిఎల్ఎన్ఆర్ పెనుపల్లి ఉన్నత పాఠశాలలో జరుగుతున్న క్లస్టర్ సమావేశాలను శనివారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల అసెస్మెంట్ పుస్తకాలు మూల్యాంకనం చేసి విద్యార్థులకు సమగ్ర అభివృద్ధి ప్రగతి పత్రాలు తల్లిదండ్రుల సమక్షంలో ఆ రోజు అందజేయాలని పేర్కొన్నారు. సి, డి గ్రేడ్ విద్యార్థులను గుర్తించి ప్రతిరోజు ఒక గంట పాటు వారికి ప్రత్యేక శిక్షణ ఇవ్వాలని తెలిపారు. క్లస్టర్ సమావేశాలలో ఇద్దరు ఉపాధ్యాయులచే మోడల్ లెసన్ తప్పనిసరిగా చెప్పించాలన్నారు. సకాలంలో విద్యార్థులకు సిలబస్ పూర్తి చేయాలన్నారు. అకాడమిక్ మానిటరింగ్ అధికారి జి సుధాకర్ బాబు మాట్లాడుతూ గ్యారంటెడ్ ఎల్ఎఫ్ఎన్ వంద రోజుల కార్యాచరణ ప్రణాళికను ప్రతి ఒక్కరూ అమలు చేయాలన్నారు. ఈ నెలాఖరులోపు విద్యార్థులకు పరీక్షలు నిర్వహించి వారి స్థాయిలు నిర్ధారించి తదనుగుణంగా బోధన చేపడతామని తెలిపారు. విద్యార్థుల ప్రమాణాలు మెరుగుపరచడానికి ఉపాధ్యాయులు నిరంతరం కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు ఎం దిలీప్ కుమార్, పివి రత్నం, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, సిఆర్పీలు పాల్గొన్నారు.
అండి, మనకి డిఎల్ఎన్ఆర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో జరిగే క్లస్టర్ కాంప్లెక్స్ మీటింగ్కి ఈరోజు సెక్టోరల్ ఆఫీసర్ ఏఎంఓ గారు, అదేవిధంగా ఏపీసీ గారు మేము విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ చక్కగా ఎలిమెంటరీ స్కూల్ ఉపాధ్యాయులకి, అదేవిధంగా హై స్కూల్ సబ్జెక్ట్ వైజ్ ఉపాధ్యాయులందరికీ కూడా క్లస్టర్ కాంప్లెక్స్లో మనం ఏదైతే లక్ష్యాన్ని ఆశించామో ఆ లక్ష్యాన్ని నెరవేర్చే విధంగా అభ్యసన సామర్థ్యాలు జరిగే విధంగా ఆర్పీల చేత చెప్పించడంలో అందరూ ఉప ప్రధాన ఉపాధ్యాయులు, అన్ని పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు వచ్చున్నారు ఇక్కడికి. అదేవిధంగా అన్ని పాఠశాలల నుంచి టీచర్స్ కూడా వచ్చి ఇక్కడ ఒంటి గంట నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ప్రభుత్వం నిర్దేశించిన అజెండాలోని అంశాలని ప్రతి ఒక్కటి డిస్కషన్ చేస్తున్నారు. ఆ డిస్కషన్ ఏ విధంగా జరుగుతుంది లేదా ఎక్కడ ఇట్లా ఇంప్లిమెంట్ జరుగుతుంది, కరెక్ట్గా జరుగుతుందా లేదా అనే విషయానికి సంబంధించి చూడడానికి మేము ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ చక్కగా కాంప్లెక్స్ కూడా విజయవంతంగా కండక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఎంఈఓ గారు, ఈ ప్రధాన ఉపాధ్యాయులు అందరూ కూడా కలిసి కాంప్లెక్స్ని సక్సెస్ఫుల్గా చేస్తున్నారు.
మనకి అకాడమిక్ పరంగా మనం గడిచిన ఒక నెల గత విద్యా రిపీటెడ్గా మనం వింటున్నటువంటి మాట ఏంటంటే, అకాడమిక్ పరంగా పిల్లలకి ఈ అకాడమిక్ స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయనేటివి దాని మీద ఎక్కువ మాట్లాడుతూ ఉన్నాం. కమిషనర్ గారు కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కానీ, ఆర్జేడీ గారు కానీ, డిఈఓ గారు కానీ, ఏపీసీ గారు కానీ, ఇతర అధికారులు కానీ పిల్లల అభ్యసన సామర్థ్యాల మెరుగుదలకి ఏ రకంగా మనం పిల్లల పాఠశాలలో మనం సంసిద్ధంగా ఉండాలనేటువంటి దాని మీదనే మీ అందరికీ ఎఫ్ఎల్ఎన్ ఫౌండేషన్ లిటరసీ అండ్ న్యూమరసీకి సంబంధించి దాదాపు మన నెల్లూరు జిల్లాలో రెండు వేల పై చెరుకున ఉన్నటువంటి టీచర్స్కి మనం ట్రైనింగ్స్ ఇచ్చాం. ఈ ట్రైనింగ్కి సంబంధించి అనుబంధంగా మీ అందరికీ కూడా ఈ ఎఫ్ఎల్ఎన్ కిట్స్ అని, ఎఫ్ఎల్ఎన్ మెటీరియల్, టిఎల్ఎన్ ప్రిపరేషన్కి సంబంధించిన మెటీరియల్ కానీ, తరవ మెటీరియల్ కానీ, జాదు పితార కిట్స్ కూడా దాదాపు ఇచ్చేసాం ఆల్రెడీ, ముందుగానే మీ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. సో గతంలో మనకి ఈ పాఠశాలకు సంబంధించి అన్ని రకాలైనటువంటి సదుపాయాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి క్రమం నుంచి ఇప్పుడు అన్ని రకాలైనటువంటి సదుపాయాలు వసతులు ఉన్నాయి. అయితే వీటితో పాటుగా సామర్థ్యాల మెరుగుదలకి మనం చేసేటువంటి బోధనా ప్రక్రియలో ఎక్కడో వెనుకబాటుతనం అనేటువంటిది స్పష్టంగా కనిపిస్తాం. సో దీన్ని అధిగమించడం కోసం ఈ క్లస్టర్ సమావేశాల్లో నెలలో ఒకసారి ఈ సమావేశాల యొక్క ముఖ్య ఉద్దేశం మీరందరూ గుర్తెరగాలి. సో ఏదో ఒంటి గంటకి రమ్మంటున్నారు, ఐదు గంటల దాకా ఉండమంటున్నారు, మామూలుగా ఎప్పుడు వచ్చే క్లస్టర్ సమావేశాలు కదా, కొత్తగా మాకేముంది చెప్పేది అనేటువంటిది కాకుండా ఏ నెలలో మీరు ఏ పాఠ్యాంశాలు అయితే పిల్లలకి బోధించారో ఆ బోధించినటువంటి పాఠ్యాంశాలకి మీరు ఎంచుకున్నటువంటి విధానం ఏంది, కఠిన భావాలని ఎంత సరళంగా పిల్లలకి మనం చేర్చగలిగాం అనేటువంటి దాని మీద ఇక్కడ మీరు చేసేటువంటి ఏదైతే బెస్ట్ ప్రాక్టీసెస్ ఉన్నాయో ఇక్కడ మాట్లాడుకొని చర్చించుకొని నలుగురికి చెప్పేటువంటి దానికి ఒక వేదికగా ఈ క్లస్టర్ సమావేశాలు అనేటువంటి.